తెల్ల తామర పువ్వులు బాగా పరిశీలించండి. దీనిని సిగ్గాకు అంటాము. బాగా పరిశీలించండి. ఇది ఈ ఏరియా పూర్తిగా ఉండేది సిగ్గాకే. లాస్ట్ వీడియోలో సిగ్గాకు గురించి ఒక వీడియో పట్టినా, ఇది రెండో వీడియో. సిగ్గాకంటే ఎట టచ్ చేస్తేనే ఆకులు ముడుచుకుంటున్నాయి చూడండి. కాబట్టి దీనిని సిగ్గాకు అనేసి పేరు పెట్టడం అనేది జరిగింది మా పూర్వీకులు. దీనివల్ల మనకి లాస్ట్ వీడియోలో వేరే నాటు వైద్యం గురించి చెప్పిన, ఈ వీడియోలో ఏమంటే, ఉదాహరణకి సాధారణంగా మనకి బీజాలు అనేది నొప్పిగా ఉంటుంది. ఆ బీజాలు ఎవరికైతే ఎక్కువగా నొప్పిగా ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆకును ఊరికే దూసుకోవాలి. ఇది పూర్తిగా ముళ్ళు ఉంటాయి ఈ ఆకుల్లో, ఆకు కాడల్లో ముళ్ళు ఉంటాయి. ఆకును ఊరికే ఒక 2 పిడికిల పాడు దుసుకొని మనం మంచి నూనెలో బాగా వాడిసి గోరువెచ్చగా మనం పనుకునేటప్పుడు గోరువెచ్చగా కట్టుకొని పనుకుంటే ఆ విధంగా 3 రోజులు చేయాలి. 3 రోజులు చేసినట్టయితే వీలైనంత వరకు బీజాల నొప్పి అనేది తగ్గటం అనేది జరుగుతుంది, కొంతవరకు తగ్గుతుంది. ఇది కూడా బీజాల నొప్పికి కూడా ఇది సిగ్గాకు అనేది ఉపయోగపడుతుంది. ఇది సిగ్గాకు దీని పేరు. ఇది మామూలు ఎట్లా తెల్ల ఎట్లము
గేంజర్లు.
ఇప్పుడు పడతాయి చేపలా.
దానికి కదా తవ్వుతుండేది. వాడు రాక ముందుకు తవ్వుకోలేదు నేను.
అక్కడ తోస్తున్నాడా?
అది అట్లా నీళ్ళు కూడా పడతావా?
ఎట్లేం పట్టేది, ఎక్కడ మన చేతులనా ఎటన్నా పడతారా?
పేరు లేదు బాబా, పేరు లేదు బాబా.
దీనిని ముళ్ళ గోరింటాకు అనేసి అంటాం. బాగా చూడండి, దీనివల్ల ప్రయోజనం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి మనం కోళ్ళు కానీ మేకలు కానీ ఇంటి వద్ద మనం పెంచుకుంటూ ఉంటాం. మేకలు కానీ కోళ్ళు కానీ కంటికి పూత పడినప్పుడు కానీ లేదా కంటికి ఏదన్నా దెబ్బ తగిలిందనుకో కోళ్ళు కానీ మేకలు కానీ, అలాంటప్పుడు ఈ ఆకులు వరకే గిల్లుకొని వీటి పసురు పిండుకొని వీటి పసురులో ఉప్పు రాయి అన్నా సరే ఉప్పు రాయి మరియు తెల్లగడ్డ ఒక పాయి ఉంచుకొని బాగా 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 దంచుకొని ఈ మూడు ఈ పసురిని, దీని ఆకు పసురిని, తెల్లగడ్డ, ఉల్లిపాయ, ఉప్పు, ఒక్కరాయి ఉప్పు పసురిని కానీ వాటి కంటిల్లో కానీ వదిలినామంటే వాటికి మేకలకు కానీ కోళ్ళకి కానీ పట్టుండే పూత కానీ దెబ్బ కానీ వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది పూత లేదు ప్రస్తుతానికి, అక్కడ పూత ఉండే చెట్టు ఉన్నది, దాన్ని చూపిస్తా.
అదే ఆ పూలు.
సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.